స్మార్ట్ మీటర్ల వినియోగానికి అధికార ముద్ర. రాష్ట్ర విద్యుత్ సంస్థలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు అధికార ముద్ర వేశారు. ఇప్పటి వరకు general term and conditions of supply లో smart meter అనే పదమే లేకుండా పారిశ్రామిక, వాణిజ్య, గృహ కనెక్షన్లకు వాటిని అయితే అమర్చుతూ ఉన్నారు. తాజాగా విద్యుత్ పంపిణీ సంస్థలో స్మార్ట్ మీటర్ల వినియోగానికి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి చట్టబద్ధత కల్పించింది. అందుకు అనుగుణంగా జనకి జీటీసీఎస్ జీటీసీఎస్ నిబంధనలో మార్పులు చేసి సవరణ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనున కేంద్రం నిర్దేశించిన మార్గదర్శకాలపై డిస్కౌంట్స్ డిస్కౌంట్లు అంటే డిస్కంలు కొన్ని మినహాయింపులు అయితే కోరాయి. వాటికి అనుగుణంగా ప్రతిపాదించిన సవరణలపై అభిప్రాయాన్ని ప్రజాభిప్రాయాన్ని అయితే ఏపీఈఆర్సీ సేకరించింది. భాగస్వామ్య పక్షాల సూచనలు పరిగణలోకి తీసుకున్న కమిషను నిబంధనలు ఖరారు చేసిందనమాట. అయితే ఇందులో మార్గదర్శకాలు ఏంటంటే, నెట్వర్క్ అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో వినియోగదారులకు తప్పనిసరిగా prepaid విధానంలో విద్యుత్ సరఫరా చేయాలి. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన వ్యవధిలో మీటర్లను అమర్చాలి. ఇవి ఇండియన్ స్టాండర్డ్స్కు అనుగుణంగా పనిచేయాలన్నమాట. ప్రస్తుత క్వారీయింగ్ కెపాసిటీ అంటే క్యారీయింగ్ క్యారీయింగ్ కెపాసిటీ మించిన వినియోగదారులకు ఏర్పాటు చేసే మీటర్లకు తప్పనిసరిగా ఆటోమేటెడ్ రిమోట్ మీ మీటర్ రీడింగ్ సదుపాయం అయితే ఉండాలన్నమాట. కమ్యూనికేషన్ నెట్వర్క్ లేని ప్రాంతాల్లో కమిషన్ ఆమోదించిన ఐఎస్కు అనుగుణంగా prepaid మీటర్లు అయితే అమర్చాలి. ఇక వినియోగదారుడే మీటర్ సమకూర్చుకునే వెసులుబాటు. స్మార్ట్ మీటర్ల సీలు, కోడ్లను ట్యాంపర్ చేసే అవకాశం లేకుండా అంతర్గత భద్రత అయితే ఉండాలి. వినియోగదారుడు సొంతంగా మీటర్ సమకూర్చుకోవచ్చు. వినియోగదారులు కోరితే డిస్కమ్ వారిని ఏర్పాటు వాటిని ఏర్పాటు చేసి ఆ వ్యయాన్ని ప్రతి నెల బిల్లులో కలిపి వసూలు చేయాలి. రోజులో కనీసం ఒకసారి రీడింగ్ నమోదు చేయాలి. ఆ వివరాలను వెబ్సైటు, మొబైల్ యాప్, ఎస్ఎంఎస్ ద్వారా వినియోగదారునికి అయితే అందించాలన్నమాట. సో ఈ విధంగా అంటే కొత్తగా స్మార్ట్ మీటర్లు అయితే రాబోతున్నాయి. సో స్మార్ట్ మీటర్లు అయితే ఖచ్చితంగా పెడతారంట. ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా prepaid గా అయితే ఉంటుంది. మొబైల్ ఫోన్కి రీఛార్జ్ చేసుకున్నట్టు, డిష్ టీవీలకు మనకి ఏదైతే రీఛార్జ్ చేసుకున్నట్టు కరెంట్ కూడా రీఛార్జ్ అయితే చేసుకోవాలంట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.